భారత్ ఏం ధర్మసత్రం ఏం కాదు అని ఒక వార్త చూస్తున్నాం మనం. భారత్ ధర్మసత్రం కాదు, నూట నలభై కోట్ల జనాభాతో మేమే సతమతం అవుతున్నామని చెప్పేసి supreme court అన్నది. ఎందుకు? ఒక శ్రీలంకకు సంబంధించిన ఒక పౌరుడు ఇక్కడ భారతదేశంలో స్థిరపడడానికి అవకాశం కల్పించాలి అని అడిగితే మేమేం బా పా అదేది ధర్మసత్రం కాదు మాదేం, మేమే నూట నలభై కోట్ల జనాభాతో మేమే కింద మీద అవుతున్నాం, ఇట్లా అందరికీ అవకాశం ఇచ్చుకుంటూ పోమని చెప్పి supreme court అన్నదట. ఆ కేసు ఏందో చూద్దాం. విదేశాల నుంచి వచ్చిన వారికి ఆశ్రయం ఇవ్వడం కుదరదు, ఈ దేశంలో స్థిరపడేందుకు మీకు ఏం హక్కు ఉందని supreme court అంటుంది. ఇండియాలో ఆశ్రయం కల్పించాలన్న శ్రీలంక పౌరుడి పిటిషన్ తిరస్కరణ. భారత్లో ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక పౌరుడు దాఖలు చేసిన పిటిషన్పై supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే శరణార్థులకు ఆశ్రయం కల్పించడానికి భారత్ ధర్మశాల కాదని స్పష్టం చేసింది. విదేశాల నుంచి వచ్చిన వారికి దేశంలో ఆశ్రయం ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పింది. అన్ని ప్రాంతాల నుంచి వచ్చే విదేశీయులకు ఆశ్రయం కల్పించడానికే ఇండియా ఉన్నది అని justice Dipankar Datta, justice K Vinod చంద్రాలతో కూడిన ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు శ్రీలంక పౌరుడు దాఖలు చేసిన పిటిషన్ను తోసిపుచ్చింది. భారత్లో స్థిరపడేందుకు ఏం హక్కు ఉందని ప్రశ్నించింది. నూట నలభై కోట్ల జనాభాతో ఇప్పటికే ఇబ్బంది పడుతున్నామని, ఇతరులను కూడా తమ దేశంలో చేర్చుకునేందుకు భారత్ ఉచిత సత్రమేమి కాదని కూడా తెలిపింది. ఆర్టికల్ పంతొమ్మిది కేవలం భారతీయులకే. అయితే ఆర్టికల్ నైన్టీన్కి సంబంధించి ప్రస్తావన ఏదో తీసుకొచ్చిందట, చూద్దాం. పిటిషనర్ తరపు న్యాయవాది వాదిస్తూ అతడు శ్రీలంక తమిళుడని, వీసాపై ఇక్కడికి వచ్చాడని, తన స్వదేశంలో తన ప్రాణాలకు ముప్పు ఉందన్నారు. అటువంటి పరిస్థితి ఉంటే మరొక దేశానికి వెళ్ళవచ్చని supreme court సూచించింది. అయితే తనకు భారత్లో నివసిస్తున్న భార్య, పిల్లలు ఉన్నారని, శిక్ష పూర్తయి దాదాపు మూడేళ్లు కావస్తున్నా తనను ఇంకా నిర్బంధంలోనే ఉంచారని తెలిపారు. కాబట్టి article twenty one, article nineteen కింద తమకు హక్కులున్నాయని చెప్పారు. దీనిపై స్పందించిన ధర్మాసనం పిటిషనర్ నిర్బంధ నిర్బంధం చట్టం ప్రకారం జరిగినందున అది ఆర్టికల్ ట్వంటీ వన్ని ఉల్లంఘించలేదని తెలిపింది. ఆర్టికల్ నైన్టీన్లో పొందుపరచబడిన హక్కులు కేవలం భారతీయులకు మాత్రమే వర్తిస్తాయని స్పష్టం చేసింది. సో the only భారతీయులకే. పిటిషనర్ ప్రాణాలకు తన సొంత దేశంలో ప్రమాదం ఉందని చెప్పగా వేరే దేశానికి వెళ్ళాలని తేల్చి చెప్పింది. సో ఇక్కడ కాకపోతే ఇంకో దేశం పో, అక్కడ వాళ్ళ దేశంలో ప్రాణాలకు ముప్పు ఉంది కదా, భారతదేశంలో కాకపోతే ఇంకో దేశం పో. కాగా నిషేధిత సంస్థ లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ్ ఈలంతో సంబంధాలు ఉన్నాయనే కారణంతో రెండు వేల పదిహేనులో శ్రీలంకకు చెందిన వ్యక్తిని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో ట్రయల్ కోర్టు ఆయనకు పదేళ్ల శిక్ష విధించింది. దీనిపై మద్రాసు కోర్టుకు వెళ్ళగా శిక్షను ఏడేళ్లకు తగ్గించడమే కాక శిక్ష అనంతరం దేశం విడిచి వెళ్లాలని తీర్పు వెలువరించింది. అయితే తనకు చట్టబద్ధమైన వీసా ఉందని, స్వదేశంలో ప్రాణానికి ముప్పు ఉన్నందున ఇక్కడే ఉంటానని, కాబట్టి తనకు ఆశ్రయం కల్పించాలని supreme court ను ఆశ్రయించాడు. ఖురేషిపై అనుచిత వ్యాఖ్యలు, సిట్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు. అయితే దీంట్లోనే ఖురేషికి సంబంధించిన అంశం కూడా చూడరు. ఆర్మీ అధికారి కల్నల్ సోఫియా ఖురేషిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన చేసిన వ్యాఖ్యలు సిగ్గుతో తలవంచుకునేలా ఉన్నాయని మండిపడింది. తన వ్యాఖ్యలకు క్షమాపణ కోరుతూ విజయ్ షా విడుదల చేసిన వీడియోను justice Suryakant, justice N Kotiswar సింగ్లతో కూడిన ధర్మాసనం తిరస్కరించింది. అతని క్షమాపణలో నిజాయితీ లేదని పేర్కొంది. మీ వ్యాఖ్యల వల్ల దేశమంతా సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందని ఫైర్ అయింది. ఈ విషయంపై దర్యాప్తు చేయడానికి ఐజీ స్థాయి ఆఫీసర్ నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేయాలని మధ్యప్రదేశ్ డీజీపీని అయితే ఆదేశించింది. సో భారత్ ఏం ధర్మసత్రం కాదని చెప్పేసి విదేశీయులు ఇక్కడ ఉండడానికి వీలు లేదని చెప్పేసి అయితే ఖరాఖండిగా చెప్పేసింది supreme court.